మామ జావునేత, మామ జావునేత,
जाऊन जाऊन.
మామ జావునేత. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు అయితే నన్ను తీసుకుపోవడానికి అయితే వచ్చారు. వాళ్ళు ఇక డెలివరీకి అయితే తీసుకుపోలేదు, ఇక్కడనే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉండే ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇక తీసుకుపోవడానికి మా అమ్మ అయితే మా అమ్మ అయితే వచ్చింది. మా అమ్మ అయితే తీసుకుపోవడానికి వచ్చింది. ఇక మేము మేము ఇక పాప, నేను, బాబు అయితే వెళ్తున్నాం. ఇక మా ఆయన అయితే వస్తలేడు. ఇక ఎన్ని రోజులు
ఎన్ని రోజులు అవుతుందో తెలియదు,
ఇక ఎన్ని రోజులు అయితే ఎన్ని రోజులు ఉంటానో తెలియదు. ఇక
ఎన్ని రోజులకు వస్తారో మరి.
ఇక ఎన్ని కొన్ని రోజులు ఉండి వస్తాం.
కొన్ని రోజులు ఉండి రండి. ఇక బాగా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ పంపించక కూడా, అందు గురించే పంపిస్తున్నా. ఈ టైంలో కూడా ఇక్కడ ఉండి కూడా ఏం చేసేది లేదు పనులు అట్లా. ఎట్లయినా ఖాళీగానే ఉండుడు కదా, అల్ అటు పోతే వాళ్ళమ్మ మంచిగా చూసుకుంటుందని అటు పోతేనే బెస్ట్ అని ఆలోచించుకొని వాళ్ళ అమ్మని అయితే తీసుకెళ్ళడానికి రమ్మన్నాం. ఇక ఇల్లు ఈరోజు అయితే ఇల్లు వెళ్తారు. మిమ్మ ఇళ్ళనైతే బాగా మిస్ అవుతాం ఫ్రెండ్స్. మీరు కూడా మీరు కూడా మిస్ అవుతారా?
అవును, వాళ్ళు కూడా
నేనైతే బాగా మిస్ అవుతా. నవ్వుతాను కృష్ణవేణి. ఇక బట్టలు సర్దుకున్నావా అన్నీ?
పెట్టేసిన సంచిలో.
ఇక రెడీ. బాబుని రెడీ చేసినావా?
రెడీ చేయలే, ఇంకా డ్రెస్ వేయలే. బొట్టు పెట్టంగానే పడుకున్నాడు కదా, ఇక అట్లనే ఇక దస్తి వేసేసి ఉంచిన.
పాపని
పాప ఇంకా స్నానమే చేయలేదు, అటు ఇటు ఆడుకుంటాను.
పాపని స్నానం చేపించి బాబుని రెడీ చేయిపో.
నువ్వు పో.
పాప
పాప బుర్ర పోతుంది, నువ్వు పోతావా పాపతోని? నువ్వు పోతావా పాపతోని బుర్ర? ఎత్తు
దా ఇక స్నానం చేసేపా.
పో, స్నానం చేయిపో, స్నానం చేయిపో.
बुलबुल करशील तर बोला करशील
పోయి అటు బయటికి.
బాయ్. బుర్పు అవుతావు ఇక. అటు జరుగు, నేను కూడా కూర్చుంటా. అమ్మ అమ్మ, మా మమ్మీని తీసుకుపోవడానికి ఆటో వచ్చింది రోయ్. ఇక పోతుంది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. నువ్వు ఇక్కడ పట్టుకొని నిల్చో పోంగా ఇట్లా. ఇక నీకు చెప్తా, ట్రైనింగ్ ఇస్తా పట్టు. ఇక్కడ నిల్ ఇట్లా పట్టుకొని నిల్చో. మమ్మీ ఇక్కడ కూర్చుంటుంది. పాప బాబు ఏమో ఇక్కడనే కూర్చుంటాడు. నువ్వు పో ఇక బుర్ర అనుకుంటా, సరేనా? ఏమైంది?
తమ్ముడు మాన్ ఉండ రాకెట్ బంతేసుకున్నాయి తమ్ముడు.
దొరేసి కూడా కలిసి
ఇలా డబ్బాలు కంతా चली दोर गिली दोर ऐक नाही कल्याण ते नाही घालून कोणी आवा ना. हा काय ते तुला इसरल्या का गाडी
आवाज जातो ऐकल्या.
हवा ये
माझाही काही नाही.
कोरता का नाही दोघांना यायची आई तर नाही
रायना धरता चेत्ती मांडवा ना, चेत्ती थांबवा, ते जडा हा टाकून जावा. तेच म्हणा काय नाही राव.
बाणा घेतात
हो कोरका नाही आता.
मामा जाऊन येता, मामा जाऊन येता,
जाऊन ऐकल्या.
जाऊन ये, जाऊन ये.
मामा जाऊन येता,
जाऊन येऊ.
तिथे जाऊन येता.
पाय लागून जाऊ.
चोराने का
<laughs>
बाय सांग ना.
ఏతారా తు జబ్బర్ ఏతారా.
तुम्ही एकली बसायचे, मी नाही बसलो तो तेच रोगा.
బాయ్ మమ్మీ
या नाही कोई
बाय सांग.
आ
రా మళ్ళీ
बाय.
రెండు రోజులకు రా.
मंदिर
का येते बसू की
होते तर का?
बसू येते तिथवर बसतो या नाही.
येते बस ना, एकली एकली बसा. येते बसू मग कुठं बसता जरा
కొత్తరోగివా
एक रोड होता.
వాహన వాహన
वाहन रावत मी ना घेऊन येतात दुसरे वाहन.
घेऊन घेते.
बेचले.
బాయ్
तुमच्या डॅडी
पिल्लीला सांग बाबा लगी
బాయ్ అందరికి బాయ్ చెప్పు ఇక.
या तू कर.
బాయ్ అని చెప్పు, ఈ చేతాను బాయ్.
बाय कर बाय, इकडे बाय कर.
<laughs>
दादा जातात जावई बाबू जातात रे.
రైట్, ఆ చెప్పులు ఉన్నాయి.
अरे वाहन रा.
<laughs>
वाहन राहून इलेच
गेली रे तुला.
इकडीचा तरवटीचा पाला नाही आणला.
ఇక వాళ్ళు వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, ఇక మేమే ఉన్నాం. మా నాన్నమ్మ నేను మిగిలినాం. నవ్వుతుంది నాన్న. కూర్చో. మంచాలు ఖాళీ అయినాయి.